హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ismart Working Mother Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు ఏంటంటే వీడియో ఇది Sunday breakfast and lunch అనమాట. ఎలా చేసుకున్నామో చూపిస్తున్నాను. మేమైతే సండే కంపల్సరీ నాన్ వెజ్ తింటామండి. దానికోసం అయితే ఫస్ట్ మేమైతే బ్రేక్ఫాస్ట్లో చపాతీ ఇంకా నాన్ వెజ్ కర్రీ అనమాట. దానికోసం ఫస్ట్ మేమైతే గోధుమ పిండి అయితే నానబెట్టేసి ఉండలుగా చేసి పెట్టుకున్నాము. తర్వాత ఇలా అయితే చపాతీలాగా వేసుకుంటున్నాము. మీలో ఎంతమంది సండే రోజు నాన్ వెజ్ తింటారో కామెంట్ చేయండి. చిన్నప్పుడైతే అస్సలు నాకు గోధుమ పిండి కలపాలంటే అస్సలు ఇష్టం ఉండేదే కాదండి. అది చేతికి అంటుతుంది కదా, కలపనప్పుడు అది నాకు ఎలానో అనిపించేది. ఫీలింగ్ అనేది చాలా నాకు నచ్చేది కాదు. కానీ మా నాన్న మా అమ్మ వాళ్ళు కలపాలి, నేర్చుకోవాలి అనేవాళ్ళు. అప్పుడు ఏం లే మళ్ళీ నేర్చుకుందాం, మళ్ళీ పెద్దగా అయిన తర్వాత చేస్తా కదా అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడైతే అలవాటు అయిపోయింది చేయగా చేయగా. ఫస్ట్ అయితే అస్సలు నచ్చేది కాదు. స్కూల్ టైంలో చదివేటప్పుడు అయితే ఎప్పుడు కూడా మా అమ్మ పిండి కలిపి పెట్టేది. నేనైతే చపాతీలు తిక్కేసేదాన్ని, మా అమ్మ అయితే మళ్ళీ కాల్చేదనమాట. అలా చేసేదాన్ని. కానీ ఎప్పుడు కలిపేదాన్ని అయితే కాదు. ఇప్పుడు వచ్చేసి అన్నీ చేసుకుంటానండి. ఇక్కడైతే చపాతీలు అన్నీ తిక్కి పెట్టుకున్నాను. ఇక్కడైతే మళ్ళీ కాల్చుకుంటున్నాను అనమాట చపాతీలు. సండే వచ్చిందంటే అస్సలు చాలామంది సండే కదా హాలిడే అని ఫీల్ అవుతారు పిల్లలు. కానీ అసలు సండే అనేది చాలా పెద్ద వర్క్ ఉన్న డే, వర్క్ ఉండే డే అని నేను ఫీల్ అవుతాను. ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి, అమ్మ వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి, ఇంకా వర్కింగ్ ఉమెన్స్కి ఎవరికైనా సరే సండే అనేది ఒక పెద్ద వర్కింగ్ డే అనమాట. ఇంకా చాలా వర్క్ ఎక్కువ ఉండే డే అని, వర్క్ ఎక్కువ ఉండే రోజు అని నేను ఫీల్ అవుతాను. అందరికి అలానే ఉంటుంది లేడీస్ కానీ అనుకుంటాను నేనైతే. తర్వాత అన్ని చపాతీలు అయితే అయిపోయినాయి. నాన్ వెజ్ కర్రీ కూడా చేసా కానీ క్లిప్ మిస్ అయిపోయిందండి, అది కర్రీ చూపించలేదు. ఇక్కడైతే లాస్ట్ 2 చపాతీలు పెట్టుకొని మా పాప కోసం అయితే స్వీట్ పూరి చేద్దామని చెప్పేసి ఇలా చపాతీ చేసుకున్నాం కదా, దానిపైన కాస్త చక్కెర వేసుకొని దాన్ని మళ్ళీ రోల్ చేసుకొని సేమ్ చపాతీ ఎలా చేసుకుంటామో అలానేనండి. ఏమంటే చక్కెర వేసుకొని మళ్ళీ రోల్ చేసుకొని దాన్ని తిక్కితే మళ్ళీ సేమ్ అలానే చపాతీ లాగానే అవుతుంది స్వీట్ పూరి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇది కావాలంటే చెప్పండి, నేను సపరేట్గా ఒక వీడియో తీసి పెడతాను. స్వీట్ పూరి అనేది చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా అయితే దాన్ని రోల్ చేసుకొని ఇలా పెట్టి మళ్ళీ చపాతీ కర్రతో అయితే నేను తిక్కుకొని పెట్టుకుంటానన్నమాట. పెట్టుకొని మళ్ళీ ప్యాన్ పైన అయితే కాల్చుకుంటాను. ఇక్కడైతే కొద్దిగా బ్యాక్గ్రౌండ్లో నాయిస్ ఉంది, అవాయిడ్ చేయండి. ఈ వాయిస్ వచ్చేసి నేను ఇస్తున్నప్పుడు కొద్దిగా పైన ఏమో డిస్టర్బెన్స్ ఉందన్నమాట. ఇలా అయితే చపాతీ ఇంకా స్వీట్ పూరి చేసుకొని మా బ్రేక్ఫాస్ట్లో అయితే తిన్నాం మేము. మీలో ఎంతమందికి స్వీట్ పూరి తెలుసో కామెంట్ చేయండి. ఇంకా ఎంతమంది సండే రోజు కంపల్సరీ నాన్ వెజ్ తింటారో కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది చాలా యూజ్ అవుతుందండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది వేరే వాళ్ళ వరకు రీచ్ అవుతుందన్నమాట. అందుకని లైక్ చేయండి అని అడుగుతాము, అంతే తప్ప దానికి మించి ఏం లేదు. ఇక్కడ స్వీట్ పూరి అయితే అయిపోయింది. ఇంకా పెన్న మీద వేసి కాల్చుకుంటున్నాను. ఒకటి వేస్తే మళ్ళీ ఇంకొక ఆమె కూడా ఏడుస్తుంది కదా, అందుకని చెప్పేసి రెండు వేసుకుందామని రెండోది కూడా వేస్తున్నాను. చపాతీ కాకుండా దాన్ని కూడా స్వీట్ చపాతీ లాగా చేస్తున్నాను అనమాట. ఇక్కడ రెండు అయితే ప్యాన్ పైన వేసి ఒకటి తర్వాత ఒకటి కాల్చుకుంటున్నాను. నేను ఫస్ట్ వీడియోస్లో చెప్పాను కదండి, నేను ఒక వర్కింగ్ ఉమెన్ అని చెప్పేసి. ఈ మధ్యలో కాస్త వర్క్ అయితే ఎక్కువ ఉండింది, అందుకే నేనైతే వీడియోస్ పెట్టలేదండి. ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. మా వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్ విజిట్ చేయండి, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నప్పుడైతే సండే వస్తే ఎందుకురా బాబు సండే వస్తుంది అనుకునేదాన్ని. అది ఎందుకంటే సండే వస్తే ఏమో రెస్ట్ తీసుకుందాంలే అని అనుకునేదాన్ని, స్కూల్ ఉండదు కదా అని. కానీ ఇంట్లో ఏమో ఈ చపాతీ నాన్ వెజ్ పెట్టుకుంటారనమాట. కంపల్సరీ చపాతీ నాన్ వెజ్ అనమాట. మా ఇంట్లో ఒక్క సండే కూడా ఇట్లా లేదు మాకు చపాతీ కాకుండా వేరే ఏదైనా టిఫిన్ చేసినట్లు. మేము కంపల్సరీ చపాతీ నాన్ వెజ్జే ఉంటుంది ఎవ్రీ సండే. నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. ఎప్పుడో హెల్త్ బాగాలేనప్పుడు ఇడ్లీ తింటాం తప్ప మిగతా రోజులన్నీ అంటే ఎవరికైతే హెల్త్ బాగాలేదో వాళ్ళు ఒక్కరే ఇడ్లీ అనమాట. మిగతా వాళ్ళకైతే compulsory chapati non veg curry ఉంటుంది. నాన్ వెజ్ కీమా అన్నా, లేకపోతే కీమా బాల్స్ అన్నా, లేకపోతే నాన్ వెజ్ కర్రీ అన్నా ఏదో ఒకటి కంపల్సరీ అనమాట. నాకైతే అస్సలు ఆ చపాతీలు ఆ నాన్ వెజ్ కర్రీ చేసుకునే లోపే టైం ఏమో ఎంత టైమో అయిపోతుంది. అది తిని కాసేపు కూర్చునే లోపలనే ఆఫ్టర్నూన్ అయిపోతుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ కోసం ఏదో ఒకటి నాన్ వెజ్ దాంట్లో మళ్ళీ నాన్ వెజ్ చేసుకోవాలి, లేకపోతే పులావ్ నాన్ వెజ్ కర్రీ, లేకపోతే బిర్యానీ నాన్ వెజ్ బిర్యానీ ఇట్లా చేసుకోవడం అనమాట. దాంట్లోనే సండే ఆ వంటలు చేయడానికే సండే మొత్తం అయిపోయేది అనమాట.
నాకు అస్సలు నచ్చేది కాదు. ఎప్పుడు నేను స్కూల్ డేస్లో ఇంకా కాలేజ్ డేస్లో కూడా ఎప్పుడు ఫీల్ అయ్యేదాన్ని, ఎందుకురా బాబు ఈ సండే వస్తుంది, హాయిగా స్కూల్ లేకపోతే కాలేజ్కి వెళ్ళి ఏదో అన్నం పప్పు కట్టుకొని వెళ్తుంటే కదా, ఇంట్లో ఉండి జస్ట్ ఈ వంటలకే టైం అయిపోతుంది. అంటే నేనేం చేసేదాన్ని కాదు, కొద్ది కొద్దిగా పై పైన హెల్ప్ చేసేదాన్ని. అంటే మా అమ్మ చేస్తే కూడా మా అమ్మ ఆ వంటలు చేయడానికే మొత్తం టైం అయిపోయింది అనమాట. ఆఫ్టర్నూన్ వరకు పట్టేది కదా. నాకైతే అలా అనిపించేది. మీలో ఎంతమందికి సండే రోజు ఇట్లా స్పెషల్ కాకుండా నార్మల్ తినడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇట్లా సండే రోజు కంపల్సరీ చపాతి నాన్ వెజ్ తినడం అంటే ఇష్టం ఉండదు. నేను లైట్గా తీసుకొని డే మొత్తం బాగా స్పెండ్ చేయాలనుకుంటాను ఫ్రీగా. కానీ సండే ఒకటే కదా, ఇంట్లో పిల్లలు ఉంటారు, ఆ రోజే బాగా తినాలి అని చెప్పేసి మా నాన్న అయితే చపాతి ఇంకా నాన్ వెజ్ కంపల్సరీ తెచ్చేవాడు. మేమైతే ఇంకా మా అమ్మ ఇంట్లో ఉంటారు కదా పిల్లలు అని చెప్పేసి చపాతి ఇంకా నాన్ వెజే చేసేదన్నమాట. మీలో ఎవరికైనా ఎలాంటి మెమొరీస్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసాము. బ్రేక్ఫాస్ట్ తిన్న వెంటనే ఇంకా లంచ్ కోసం ప్రిపేర్ చేయాలి కదండి. ఎంతసేపు కూర్చున్నా ఆడవాళ్ళకైతే తప్పదు వంట చేయడం అయితే. ఇక్కడైతే మేము నాన్ వెజ్లో కొన్ని బెండకాయలు వేసేసి పులుసు చేసుకుందామని చెప్పేసి బెండకాయలు అయితే సపరేట్గా కట్ చేసి పెట్టుకున్నాను. పక్కనే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్టే స్టవ్ మీద ఒక పక్కనైతే రైస్ అయితే పెట్టేసామన్నమాట. ఇక్కడ చూడండి ఆలు కూడా కట్ చేసుకున్నాను, పీసెస్ కట్ చేసుకొని. అంటే ఒక్కరిద్దరు ఉంటే సరిపోతుంది నాన్ వెజ్ కర్రీ. ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఇట్లా ఏమైనా వెజిటేబుల్స్ కలిపి చేస్తే కర్రీ కూడా సరిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి మా అమ్మ అయితే ఇలా చేస్తుంది. ఈరోజు పులుసులో నాన్ వెజ్ పులుసులోకి అయితే బెండకాయలు ఇంకా ఆలుగడ్డ వేసి చేస్తుంది. ఫస్ట్ చూడండి కుక్కర్లో అయితే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకుందనమాట. పక్కనే నాన్ వెజ్ కూడా వాష్ చేసి పెట్టుకొని ఆనియన్స్ వేసేసి స్టవ్ మీద పెట్టి కుక్కర్ దాంట్లో ఆయిల్ అయితే వేసుకుంటుందన్నమాట. ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆయిల్లో వచ్చేసి ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లోనే టమాటో వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనము బెండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. అంతకుముందు ఇంకా దానికంటే ముందు మెంతం కూర అయితే వేస్తుందన్నమాట మా అమ్మ. ఇక్కడ మెంతం కూర వేసేసి దాంట్లోకి పసుపు, ఉప్పు, కారం అవన్నీ అయితే వేసుకొని అయితే కలుపుకోవాలన్నమాట. ఒక 2 మినిట్స్ అవి పచ్చివాసన పోయేంత వరకు మెంతం కూర అది. తర్వాత కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది కదా ఆనియన్స్ టమాటా కర్రీ.
పసుపు వేసి కలుపుతుంది. తర్వాత ఇప్పుడు ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. 2 మినిట్స్ మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఇంకా ఆలగడ్డ అయితే ఫస్ట్ వేసుకుంటుంది అనమాట. ఆలగడ్డ వేసుకోవాలి. మేమైతే ఆలగడ్డ అని అంటామండి మా సైడ్. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఒక పక్క అది కుక్కర్ పెట్టి నాన్ వెజ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకొక పక్క అయితే రైస్ అయితే అవుతుందన్నమాట. దాంట్లో అయితే ఆలు వేసి కుక్కర్ పెట్టి ఒక విజిల్ రావడం కోసం అయితే పెట్టేసింది. ఒక విజిల్ కూడా వచ్చేసింది అనమాట. ఇక్కడైతే ఆలు కర్రీ అయితే అయిపోయింది. నేను ఒక్కసారి గరిటెతో తిప్పుకొని అయితే తీసుకోవాలి. ఇంకా ఆలు మెంతం కూర అయితే రెడీ అయిపోయిందండి. నాన్ వెజ్ చేస్తే కూడా మళ్ళీ నాన్ వెజ్లోకి ఏదో ఒకటి కర్రీలాగా చేస్తుంది మా అమ్మ అయితే. ఇదైతే నాన్ వెజ్ అనమాట. బాగా వాష్ చేసుకొని ఒక 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకొని మిక్స్ పెట్టుకున్నాను. తర్వాత పక్కన ఒక ఆనియన్స్ ఇంకా టమాటాలు ఒక 2 స్పూన్ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి బాగా అవి మగ్గిన తర్వాత మిక్సీలో వేసైతే ఇట్లా మిక్సీ పట్టుకున్నాను చూడండి. తర్వాత బెండకాయలు అయితే కట్ చేసుకున్నాం కదా, ఈ బెండకాయలు అయితే దాంట్లో వేసేసి కలుపుకోవాలన్నమాట కుక్కర్లో. ఇప్పుడు ఆలు కర్రీ అయితే అయిపోయింది. అదే కుక్కర్లో నుంచి తీసేసి మళ్ళీ అదే కుక్కర్ వాష్ చేసుకుని దాంట్లోనే నాన్ వెజ్ కర్రీ చేసింది అనమాట మా అమ్మ. ఫస్ట్ ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో అయితే నాన్ వెజ్ అయితే వేసుకోవాలన్నమాట. నాన్ వెజ్ వేసిన తర్వాత కలుపుకోవాలి. నాన్ వెజ్ మొత్తం బాగా 3-4 టైమ్స్ వాష్ చేసి దీంట్లో అయితే కుక్కర్లో వేసుకుంటున్నాము. తర్వాత దాంట్లో కాస్త పసుపు వేసేసి కాస్త ఉప్పు అనమాట, కల్లుప్పు, ఇది కల్లుప్పు వేసి కలుపుకుంటుందన్నమాట. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక్క 2 విజిల్స్ కోసం అయితే పెట్టుకోవాలన్నమాట. అది కుక్కర్ మూత పెట్టేసింది మా అమ్మ. ఇక్కడ పక్కన కొద్దిగా ఆయిల్ వేసి బెండకాయలు అయితే లైట్గా ఫ్రై చేసుకుంటుందన్నమాట. ఇక్కడ ఇది అయిపోతుంది. అక్కడ మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఆనియన్స్ ఇంకా టమాటాలు, అవైతే బెండకాయల్లో వేసేసి కలుపుకుంటుందన్నమాట. బాగా బెండకాయలు దాంట్లో బాగా మసాలాలో బాగా మసాలాలు కలుపుతూ కలిసిపోతాయని చెప్పేసి ఇలా వేసి కొద్దిగా ఉప్పు వేసేసి ధనియాల పొడి ఇంకా వేసేసి కలుపుకొని పెట్టుకుంటుందన్నమాట. ఈ విధంగా అయితే మా లంచ్ అన్నం ఇంకా ఆలగడ్డ మెంతం కూర ఇంకా నాన్ వెజ్ బెండకాయ పులుసు అయితే ఇలా చేసుకున్నాము. ఇది వచ్చేసి మా పాప వేసిన డ్రాయింగ్ అనమాట. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.